ఈ కొట్టాల గ్రామం అన్నమయ్య జిల్లా తంబళ్ళపల్లి మండలంలో పెద్దమండ్యం రోడ్డులో పది కిలోమీటర్ల దూరంలో ఉంది. చోళరాజుల పాలనలో కోట్టం అంటే జిల్లాగా వ్యవహరించబడినందున ఈ పాల్యం కేంద్రమునకు కొట్టాలుగా పేరు జనవాడుకైనది. తొలుత ఈ పాల్యం కొన్ని చిన్న పాల్యములకు కేంద్రముగా ఉండుటచే దొడ్డపాల్యముగాను పిలువబడినది. ఈ దొడ్డపాల్యం ఒక చదరపు కిలోమీటర్ వైశాల్యములో ఉండేది. కాలగమనములో జరిగిన యుద్ధాలలో ఈ పాల్యం ధ్వంసమై శిథిలమైపోయినది. ఈ పాల్యంలో కోట వెయ్యి వెయ్యి ఇన్నూరు అడుగుల పొడవు, ఎనమన్నూరు అడుగుల వెడల్పు, పద్దెనిమిది అడుగుల ఎత్తు కలిగి నూరు అడుగుల వృత్తాకారము కలిగిన ముప్పై అడుగుల ఎత్తైన ఎనిమిది బురుజులతో కూడి ఉండేది. బురుజులు కూడా ఎనిమిది బురుజులతో కూడి ఉండేది. ఈ కోటకు చుట్టూ కందకం అగడ్త ఉండి పడమర ఒడ్డు నుండి దక్షిణం చెరువు నుండి నీటి సరఫరాలుండేవి. ఈ కోటకు అగడ్త పైన వేసిన వంతెన మీదుగా ఈ కోటకు అగడ్త పైన వేసిన వంతెన మీదుగా ఉత్తర మహద్వారము ఉంది. ఇందులో ఒక ఉపకోట ఉండేది. ఈ ఉపకోట లోపల దేవాలయాలకు మరొక కోట ఉండేది. ఈ కోట అంటే దేవాలయాలకే ఉండే కోట నూట ఎనభై అడుగుల పొడవు వెడల్పులతో తూర్పు ద్వారముగా ఉంది. ఆ పక్క మహద్వారాలు ఉన్నాయి. ఈ ఆవరణలో పశ్చిమార్ధములో శ్రీ లక్ష్మీదేవి గుడి, శ్రీ నరసింహస్వామి దేవాలయము శిథిలమై నిధుల దొంగల త్రవ్వకాలతో ముళ్ళ కంపల మొలిచి పాముల పుట్టలు పెట్టబడి అస్తవ్యస్తముగా ఉన్నాయి. ఇందులో నరసింహస్వామి ఆలయం పదిహేడు అడుగుల పొడవు, అంతే వెడల్పు కలిగి నలభై ఐదు అడుగుల ఎత్తైన గోపురముతో శిఖరం కూలగొట్టబడి ఉంది. గర్భగుడి పైకప్పు తొలగించబడి ఉంది. ఇందులో శిలా విగ్రహాలు ధ్వంసం కాబడిన మొక్కలు ఉన్నాయి. ఈ గర్భగుడికి అనుసంధానించి పదిహేడు పొడవు ఎనిమిది వెడల్పులతో అంతరాలము ఉండగా అంతే పొడవు వెడల్పులతో ఉపాంతరాలం ఉంది. ఈ ఉపాంతరాలమునకు ఇరువైపులా ద్వారపాలకులు ప్రతిమలు ద్వారబంధనాలకు శిల్పీకరించబడి ఉన్నవి. ఈ ఉపాంతరాలమునకు ముప్పై ఆరు అడుగుల పొడవు ఇది అంతే వెడల్పు కలిగిన రంగమండపము పదహారు స్తంభాలపై సర్వాంగ సుందరముగా ఉంది. పైకప్పునకు మొసలి, తాబేలు, చేప చిహ్నములు ఉన్నవి. నరసింహస్వామి ఆలయములోనికి తూర్పు నుండి ద్వారము, అమ్మవారి గుడి పక్క నుండి ఉత్తరము నుండి ద్వారములు ఉన్నట్లు ఆధారాలు ఉన్నాయి. ఈ రంగమండపమునకు ఎదురుగా రాతి దీపస్తంభము, బలిపీఠము, గరుడాలయములు నిధుల దొంగల తవ్వకాలలో పోయిన ఆనవాలు తెలుస్తాయి. ఈశాన్యములో అమ్మవారికి ప్రత్యేకమైన గుడి ఉంది. అమ్మవారి గుడిలోనికి తూర్పు ద్వారము ఉంది. అమ్మవారి గుడి ఇరవై నాలుగు అడుగుల పొడవు, అంతే వెడల్పులతో పదహారు స్తంభాలపై ఉంది. అమ్మవారి గుడికి గోపురము లేదు. రెండు దూలములు విరిగిపోయి గోడలు లేవు. ఈ ఆలయానికి సుమారు ఏడు ఎకరాల భూమాన్యము ఉంది.
మన్నిటికి వచ్చిన సింపుల్గా తయారు చేసుకున్నాను.
తంబళ్ళపల్లి మండలం కొటాల పాతూరు కోటలో వెలిసిన ఆలయం ఆలయం చరిత్రపై డాక్యుమెంటరీ చేసి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల దృష్టికి కొటాల, ఆర్యంతండ, గోపిదిన్ని, జుంజరపెంట, బండ్రేవు గ్రామాల ప్రజలు తీసుకుపోతున్నారు.